Playstore ఉన్న యాప్స్కి రివ్యూస్ ఇస్తూ మీరు మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. మీరు స్క్రీన్ మీద చూసుకోవచ్చు, ఇది నా పేమెంట్ ప్రూఫ్. నేను ఒక యాప్కి రివ్యూ ఇచ్చాను, నాకు పేమెంట్ అయితే వచ్చేసింది. సో మీకు ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింక్ మీరు క్లిక్ చేసుకున్న వెంటనే మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, get fifteen rupees to install one app. ఒక యాప్ని ఇన్స్టాల్ చేసుకుంటే ఫిఫ్టీన్ రూపీస్ వస్తుందంట. కింద స్టెప్స్ మెన్షన్ చేశారు. ఇన్స్టాల్ చేయాలి, రివ్యూ చేయాలి, మళ్ళీ వెబ్సైట్కి బ్యాక్ వచ్చేసి అక్కడ యూపీఐ ఐడి ఇచ్చేస్తే మనకు పేమెంట్ వచ్చేస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, అప్లోడ్ స్క్రీన్ షాట్ అని ఉంది. సో మనం యాప్ని ఇన్స్టాల్ చేద్దాం. దానికోసం ఇక్కడ ఇన్స్టాల్ చేసే యాప్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకుంటున్నా. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఏదో ఒక యాప్ ఉంది. సో ఇన్స్టాల్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకుంటున్నా. మీ ముందే లైవ్గా చేస్తున్నా. సో యాప్ అయితే సక్సెస్ఫుల్గా ఇన్స్టాల్ అయిపోయింది. మనం దీన్ని ఓపెన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఇన్స్టాల్ చేసాం కదా, కిందకి స్క్రోల్ చేసి మనం రివ్యూ ఇవ్వాలన్నమాట. ఇక్కడ మనకు రేట్ this app ఉంది చూడండి, ఇక్కడ రైట్ రివ్యూ అనేసి దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేశాక మీకు ఫైవ్ స్టార్ ఇచ్చేసి సింపుల్గా మనం ఇక్కడ రివ్యూ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. నేను సింపుల్గా ఒక రివ్యూ అయితే ఇచ్చేస్తాను. ఈ విధంగా ఇచ్చేసాను. ఇచ్చేసి పోస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నా. అండ్ నా రివ్యూ అయితే సబ్మిట్ అయిపోయింది. సో డన్ మీద క్లిక్ చేస్తున్నా. ఇక్కడ చూసుకోవచ్చు, నా రివ్యూ అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో ఇప్పుడు నేను దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోవాలి. సింపుల్గా ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకుందాం. మళ్ళీ మన వెబ్సైట్కి వచ్చేద్దాం. సో ఈ వెబ్సైట్కి వచ్చిన తర్వాత ఇప్పుడు సింపుల్గా కిందకి స్క్రోల్ చేయండి. మనం ఇక్కడ enter your phone number, mobile number enter చేయాలి. యూపీఐ ఐడి ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ మనం ఇందాక స్క్రీన్ షాట్ చేస్తున్నాం కదా, అది అప్లోడ్ చేసి సబ్మిట్ చేయాలి. నేను డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తాను. సో చూడొచ్చు, ఈ విధంగా సబ్మిటింగ్ అని అయితే వస్తుంది నాకు. And you can check here, congratulations, your U P I I D was stored successfully, thank you for completing the task అని ఉంది. ఇక్కడ పేమెంట్ ఎప్పుడు వచ్చిందో మెన్షన్ చేశారు. We make payments at eleven A M. అంటే ఈ రోజు ఇప్పుడు నైన్ ఏఎం అవుతుంది, లెవెన్ ఏఎం కి పేమెంట్ వస్తుంది. అలాగే త్రీ పిఎం కి, అలాగే సిక్స్ పిఎం కి, ఈ త్రీ టైమ్స్ లో వీళ్ళు పేమెంట్స్ అయితే చేస్తారు. సో ఇప్పుడు మీరు మళ్ళీ ఇంకా ఆఫర్స్ ట్రై చేయాలనుకుంటే మనకి కింద ఉంటాయి చూడండి, second offer, third offer, fourth offer, fifth offer అనేసి. అలాగే మీరు ఐఫోన్ యూజర్స్ అయితే ఐఫోన్ ఆఫర్స్ కూడా ఉన్నాయి చూడండి, ఐఓఎస్ ఆఫర్స్ అనేసి త్రీ ఉన్నాయి. ఆండ్రాయిడ్ వాళ్ళకి ఇంకా ఫోర్ ఉన్నాయి. ఒకటైతే కంప్లీట్ చేస్తాను. ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకుంటే ఫిఫ్టీన్ రూపీస్ వస్తుంది. ఇప్పుడు సెకండ్ ఆఫర్ మీరు క్లిక్ చేశాను అనుకోండి, మళ్ళీ ఇంకో యాప్, దీన్ని కూడా మనం ఇన్స్టాల్ చేసుకుంటే దీనికి కూడా ఫిఫ్టీన్ రూపీస్ వస్తుంది. సేమ్ ప్రాసెస్ అనమాట. సో నిన్న ఆల్రెడీ నేను వేరే ఐడితో చేశాను, నాకు ఫిఫ్టీన్ రూపీస్ వచ్చింది. మీరు ఆల్రెడీ స్టార్టింగ్ లో పేమెంట్ చూసే ఉంటారు. ఇప్పుడు మళ్ళీ ఇన్స్టాల్ చేయాలనుకుంటే సింపుల్ ఇన్స్టాల్ మీద క్లిక్ చేయండి, ఇంకో కొత్త యాప్ వస్తుంది. ఇన్స్టాల్ చేసి రివ్యూ ఇచ్చేసి మనీ ఎర్న్ చేసుకోండి. సో ఈ విధంగా ప్రతి యాప్కి మీరు ఫిఫ్టీన్ రూపీస్ చొప్పున మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు ట్రై చేయండి, ప్రతి ఒక్కరు మనీ ఎర్న్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఆన్లైన్ ఎర్నింగ్ గురించి మంచి వీడియోస్ మీకోసం తీసుకొస్తాను.